నమస్తే, Tv8news కి స్వాగతం.
ఇండ్లు 9 అడుగులు 9 అడుగులు ఉంది. ముసలోళ్ళ ముద్ర మాకే అయిపోకేంది లేదు. ఏదో బిడ్డ కొడుకున్నారు, చదువుకున్నారు వాళ్ళు, వాళ్ళ కోసం ఏదో 1.5 సెంటు ఎట్లయితుంది ఇరుకు ఏనా అని ఇంకా రెండు పట్టాలు తీసుకుని అని ఏదో కట్టుకున్నాము. కట్టుకునే దానికి ఇది ఎంఆర్ఓ ఏందో సంతక తెల్లారుజామున ఒక కనిపించిపోయినారు. మళ్ళీ అన్నీ ఇప్పుడు వీళ్ళందరినీ వచ్చి ఈ ప్రకారం కూల్చేస్తున్నారు సార్.
మేము అధికార పార్టీకి చురుగ్గా పనిచేస్తున్నామని ఎంత తప్పు
చేసిందని మా నోటీస్కి వచ్చింది. పేరు మార్చి మళ్ళీ ఇల్లు శాంక్షన్ చేయించుకున్నారు. సో అది ఈరోజు డిమాలిష్ చేయడం జరిగింది. ఇటువంటి ఇష్యూస్ మళ్ళీ వస్తే ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు కూడా అదే జరిగింది. Thank you.
Madam, ఏంటున్నారు చాలా వరకు అంటే అక్రమంగా లేఅవుట్లు చాలా మందివి, వాళ్ళపైన ఎలాంటి చర్య?
ఎంక్వైరీ టీం అన్నది వేయడం జరిగిందండి. ప్రాపర్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చాక మేము చేస్తాము. ఇదైతే ఇండివిజువల్ ఎంక్వైరీ జరిగింది. సో ప్రూఫ్స్ అన్నీ ఉండడం వల్ల ఇది వెంటనే నోటీసెస్ ఇవ్వడం జరిగింది. డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యి మేము ఈ డిమాలిషన్ చేసామండి.
వాళ్ళ ఆరోపణ ఏంటంటే అది
మేమైతే ప్రాసెస్ ఫాలో అయ్యాము, రూల్ ఫాలో అయ్యాము. ఎటువంటి పార్టీ ప్రెషర్ అయితే మా మీద లేదు.